హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అలసందల కర్రీ చేసుకుందాం, వచ్చేసేయండి. ఒక మిక్సీ జార్లోకి చెక్క, లవంగం, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న టొమాటో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా కారం, ధనియా పొడి, కాస్త పసుపు, కాడలతో పాటు కొత్తిమీర కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని సాసవులు, కరివేపాకు వేసుకొని చిటపటలాడాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని ఆనియన్ కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసుకొని ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా ఆయిల్ ఎంత బాగా పైకి తేలుతుందో? సో మసాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, వంకాయ అనేది ఆప్షనల్ అండి, ఎవరి విష్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. పొటాటో, అలసందలు కూడా వేసుకొని ఈ మసాలాలో కాసేపు మగ్గనిద్దాం. ఒక టూ మినిట్స్ అలా ఈ అలసందలు, పొటాటో అనేది మసాలాలో మగ్గనిస్తే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు మీకు కర్రీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, పల్చగా ఉంటే మసాలా కర్రీ బాగోదు. సో ఇప్పుడు మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి మూడు విజిల్లు రానిస్తే సరిపోతుంది. విజిల్ పూర్తిగా చల్లారాకనే మూత అనేది ఓపెన్ చేయాలన్నమాట. ఆహా, స్మెల్ అయితే సూపర్గా ఉందండి, టేస్ట్ కూడా అలానే ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్టు ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.